హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ములక్కాడ వంకాయ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగ ముందుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇందులోకి వచ్చేసి జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కలుపుకొని ఫ్రై చేసుకోండి. అలాగే వచ్చేసి ఇందులోకి కరివేపాకు. ఇలా ఫ్రై అవుతాయి కదండి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకున్నా. ఇవి ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ, వంకాయ వేసుకున్నా. ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకుంటే మనకి నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకున్నాం, రుచికి సరిపడే సాల్ట్. ఇప్పుడు ఇవి కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టుకుంటే ఫ్రై అవుతాయి మనకి. వంకాయ ములక్కాడలో పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది కూర. ఇలా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలాగైతే మనకు మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అయితే వేసేసుకున్నాం. చాలా కమ్మగా ఉంటుందండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు.
ఇలా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకు ఫ్రై అవుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా అన్నీ మనకి ఫ్రై అయిపోయేవి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, కారం యాడ్ చేసుకున్నాం. ధనియాల పొడి, కారం మీ టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక వాటర్ ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకున్నాం. ఒక నిమిషం తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందామండి. దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చింది కూర. చూసారంటే దగ్గర పడుతుందండి కూర. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కలుపుకొని ఉప్పు కారాలు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కొద్దిగా రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మన కూర అయితే రెడీ అయిపోద్దండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే మనకు దగ్గర పడిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మునక్కాయ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.